నువ్వు చేసిందేం బాగాలేదురా.
ఏంటి పాలు తాగడమా?
నీ అబ్బా పాలు తాగటం కాదు, అమ్మాయి విషయంలో నువ్వు చేసింది బాగాలేదు అంటున్నాను.
బాలేదనే చేయలేదు,
ఏం మాట్లాడుతున్నావురా?
మాట్లాడాలనుకుందే మాట్లాడుతున్నాను,
అదే అమ్మాయి విషయంలో ఎందుకు మాట్లాడలేదు అంటున్నాను.
మాట్లాడలేకే వచ్చేసాను.
ఒరే, ఈ పాలు తాగి నువ్వు నాశనం అయిపోయావు. నాలా బీరు తాగు, బాగుపడతావు. కొంచెం అర్థమైతే చెప్పరా.
నా స్వార్థం గురించి ఆలోచించి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం కరెక్ట్ కాదు.
ఆ అమ్మాయి లైఫ్ నువ్వు నాశనం చేయడం ఏంట్రా? అసలు నువ్వు దొరకడమే ఆమెకు లక్కు.
లక్, అదేరా అతని బ్యాడ్ లక్ కూడా. అమ్మాయిలతో కొన్ని క్షణాలు కూడా లిఫ్ట్లో ఉండలేను. అలాంటిది ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండగలనంటావా? నేను ఆ అమ్మాయి కరెక్ట్ కాదు.
అంటే పెళ్ళి నీకు ప్రాబ్లం కాదా? ఒరే, ఇక నుంచి నేను చెప్పినట్టు నువ్వు విన్నావంటే అమ్మాయిలంటే నీలో ఉన్న నెర్వస్ను పోగొట్టి అమ్మాయిలతో ఫ్రీగా మూవ్ అయ్యేలా చేస్తా.
కష్టం, నా వల్ల కాదు.
నీకు సైకిల్ దొక్కడం రానప్పుడు సైకిల్ దొక్కాలంటే కారు నడపడం రానప్పుడు ట్రాఫిక్లో వెళ్ళాలంటే కానీ ఇప్పుడు
భయం, వణుకు. కళ్ళు మూసుకుని నడిపేస్తా.
How is it possible?
కళ్ళు మూసుకున్నాను కాబట్టి.
జోకులొద్దు. నీకు తొక్కడం తోలడం రానప్పుడు వాటి మీద కింద మీద పడి కొంత టైం స్పెండ్ చేసావు. అలాగే అమ్మాయిలంటే భయం కాబట్టి ఓ అమ్మాయితో పది రోజులు టైం స్పెండ్ చేసావంటే నీ ప్రాబ్లం సాల్వ్. నీ అతిలోక సుందరికి నువ్వే జగదేక వీరుడు. అద్ది ఎక్కు సైకిలు తొక్కు రాజా. మనం ఒక్కోసారి సైకిల్ నడుపుతున్నప్పుడు ఆటోమేటిక్ చైన్ పడుద్ది. అప్పుడు నాలాంటి ఫోన్ చేయకుండా నీ చైన్ నువ్వే వేసుకోవాలి. కారు కూడా అంతే. స్కూటీ వచ్చింది. హాయ్,
ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు?
మా వాడు తెలుసు కదా.
ఆ ముద్దపప్పు గురించి ఎవరికి తెలీదు. ఇంతకీ విషయం ఏంటి?
ఏం లేదు, మా వాడితో నాలుగు రోజులు టైం స్పెండ్ చేసి వాళ్ళు ఉన్న భయం పోగొట్టాలి.
సరే, నాలుగు రోజులు కాదు నలభై రోజులుంటాను. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాడా?
వాడు నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు? ఆల్రెడీ అంజలితో ఫిక్స్ అయింది కదా.
అమ్మో
నీ కంటికి నేను బజార్దాన్లా కనిపిస్తున్నాన్రా?
అబ్బా, కొడితే కొట్టింది కానీ కత్తి లాంటి ఐడియా ఇచ్చిందిరా.
రే, ఎందుకురా కొట్టింది?
నీకు వీలు కాదు, వాళ్లే కరెక్ట్.
వాళ్ళ వాళ్ళెవరు?
అరుగో అక్కడున్నారు.
ఊరికే నిన్ను పోషించడానికి మీ అమ్ముంచుకున్న మొగుండు కాదే. పో పని చూసుకో. ఇలా హలో సార్.
నేను సార్కి అదిరిపోయే ఫిగర్ ఒకటి కావాలి.
అలాగే,
మొన్నట్లా కాదు, మెరుపులా చురుగ్గా ఉండాలి.
First class.
కళ్ళు చూస్తే కైపెక్కించాలి, పెదాలు చూస్తే వైన్ చిమ్మేలా మత్తుగా ఉండాలి.
నడుం చూస్తే నరాలు జివ్వు మనాలి. టోటల్గా ఆ అమ్మాయి కళ్ళ మీద పడి చచ్చిపోయేటట్టుండాలి.
అంతే. ఇంచుమించు మీరు చెప్పిన దానికన్నా ఒక ఇంచి ఎక్కువ ఉన్న ఐటమ్ నా దగ్గర ఉంది సార్. నేను పంపుతాను కదా. నీరు
ఎంతో కొంత కానిచ్చేవే.
నీరు ఎమ్మెల్యే గారంట.
ఎమ్మెల్యే అయితే ఏంటి, వాడు తొత్తైతే నాకేంటి? నా కండిషన్స్ చెప్పావా?
నీ కండిషన్స్ చెప్పకపోతే నువ్వు ఊరుకుంటావా? కారు వెయిటింగ్ నీరు.
అయితే వస్తా.
పెద్ద హైటెక్ బఫం.
నీరు డబ్బు.
పావలాకి అర్ధ రూపాయికి పడుకునే దానిలా ఉన్నానురా. ఎందా ఐదు వేలు. ఐదు వేలుంటే రా, లేకపోతే దొబ్బేబే.
ఏమున్నావే, సూపర్. దా.
హాయ్, ఇదప్పుడు ఎంత పెద్ద అయిపోయింది. వీళ్ళమ్మ ఎక్కడుందో. దిగరా
ఏంట్రా ఇంతమంది ఉన్నారు ఇక్కడ?
రా రా. నేను చెప్పిన స్టూడియో ఇదే. ఈ స్టూడియోలో ఓపెనింగ్ లేని సినిమాలన్నీ సూపర్ హిట్. అసలు ఈ సినిమా ఓపెనింగ్ ఈ స్టూడియోలో జరుగుతుందంటేనే థ్రిల్లింగ్గా ఉంది. నీ ఫస్ట్ షాట్కి ఆమె దర్శకత్వం వహిస్తే అబ్బో కర్పూరం ఆంటీ వచ్చేస్తా.
అమ్మో.
అబ్బా కర్పూరం ఆంటీ, ముద్దుగా ఉండేదానివి బొద్దుగా అయిపోయావంటి.
ఏంటి బావా చాలా గ్యాప్ వచ్చింది? ఎవరో కుర్రాడు
సీతమ్మ వాకిట్లో చిన్నోళ్ళ ఉన్న పెద్దోడు,
చూస్తుంటే ఇంకా అయినట్లేదు.
అందుకే కదా నీ దగ్గరకు తీసుకొచ్చింది. వాణ్ణి కూడా నా తయారు చేయాలి. అందుకు నీవు నాకు టెన్ డేస్ డేట్లు కావాలి.
కుదరదు బావా.
ఏ అమ్మా అంత బిజీయా అంటే?
ఓహో, ఈ అమ్మాయి నచ్చిందా?
నేను వెళ్తాను, నువ్వు తీసుకొచ్చే. ఓకే.
ఓ అబ్బో, వీడు వీడు సిగ్గు చెవడా. ఇగో వేదం సినిమాలో అనుష్కల బాగానే కూర్చున్నావు. అబ్బో, స్టైలు ఫిగరు ఫోజు అదిరింది. పేరేంటి?
షకీరా అయితే రమ్మని, శకుంతలైతే పొమ్మనదుగా.
అదే, నాకు ఫ్రెండ్ ఉన్నాడు, మా వాడికి ఇంకా పెళ్ళవ్వలేదు. వాడితో ఓ పది రోజులు గడపాలి, వస్తావా?
డబ్బులిస్తే పది రోజులేంటి, పదహారు రోజులు పండగ చేసుకుంటానన్నా వస్తా బ్రదర్.
పద మరి.
నాకంటూ కొన్ని కండిషన్స్ ఉన్నాయి బ్రదర్.
నువ్వు ఇలా పొద్దస్తమానం బ్రదరు బ్రదరు అంటే బూతులా ఉంది. కండిషన్స్ అంటే ఏంటి? ఆస్తులు ఏమన్నా రాసియాలా?
అక్కర్లేదు, నా కండిషన్స్ ఓకే అయితేనే వస్తా.
ఏంటా కండిషన్స్?
ఒకటి, భార్యలా సేవలు చేయను.
అంతుంటే ఇక్కడ దాకెందుకు వస్తాం?
రెండు, సిటీ దాటి బయటికి రాను.
అస్సలు నిన్ను ఇల్లు దాటి బయటికి రానియంగా.
మూడు, నైట్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వరకు నన్ను ఫ్రీగా వదిలేయాలి.
అంటే ఎవరినన్నా పిలుస్తావా నాలాంటి?
అంత లేదు బ్రదర్, మొగలి రేకులు చూడాలి.
మళ్ళీ బ్రదర్ అంది. అమ్మ మంజులా నాయుడు, వీళ్ళని కూడా వదలలేదా?
హలో, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రాణం పోయినా లిప్ టు లిప్ కిస్సు ఇవ్వను.
నీ లిప్పులో కండిషన్స్ అన్నీ ఓకే, పద.
హలో, ముందు డబ్బులు కట్టు.
క్యాష్ అక్కడ డబ్బులు కట్టేస్తా, వచ్చి కారెక్కు. ఏదో షాప్ ఓపెనింగ్ వచ్చిన హీరోయిన్ లాగా తెగిరుతున్నావేంటి? దించో. ఇదే మా ఫ్రెండ్ ఇల్లు, నువ్వు ఉండాల్సింది ఇక్కడే.
కేసు
అబ్బా, పిలిచింది నిన్ను కాదు నన్ను. ఎవరిని అంకుల్?
నిన్నేరా.
నేను సూట్ కేసు పోలీస్ కేసు కాదు, కేసు ఋషికేష్ ముఖర్జీ.
ఏదో ఒక దరిద్రం. అమ్మాయి ఎవరు
అంటే
సిస్టర్ అంకుల్.
నా సిస్టరే. నా పిచ్చి తల్లికి పెళ్లి చూపులను తీసుకొచ్చి శ్రీ ఇంట్లో నాలుగు రోజులు ఉంచుతున్నాలే.
జాబ్ ఏంటో?
అంటే అది
కాల్ గర్ల్.
అదే కాల్ సెంటర్ లో పనిచేసే అమ్మాయి అని అర్థం.
ఓహో, శాలరీ ఎంతో?
అంటే twenty thousand
Per night ten thousand.
Night ఏంటి టెన్ థౌసండ్ ఏంటి?
అబ్బా, నైట్ డ్యూటీ చేసి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారు కదా, మొత్తం థర్టీ థౌసండ్ శాలరీ.
ఓ అవునా? అయితే మా అబ్బాయి వచ్చే వారం అమెరికా నుండి వస్తున్నాడు, వాడికి పెళ్లి చూపులు చూపిద్దాం.
అమెరికా నుంచా? ఎప్పుడు వస్తున్నాడు అంకుల్?
చూసుకొని పెళ్లి చేసుకుని అమెరికా పోదు గాని. ఇంకా బ్యాగ్ తీసుకో, లోనకెళ్ళు. పెద్ద ఎప్పుడు వస్తారు అంకుల్ అని అడుగుతుంది. హలో, నేను మల్లె పూలు తీసుకొని వస్తా.
ఎవరికి మల్లెపూలు?
నీ ఫోటోకి దండేద్దామని. పదా ఏదో.
డోర్ తెరిచే ఉంది.
కొంప.
పెద్దదే. రాజా ఎవరు పలకరే, అయితే నేను పోతా.
నేను బాత్రూంలో ఉన్నాను.
ఓ అయితే నేను రెడీ అవుతా. ఓ ఈ రూమే అనుకుంటా. రాజా ఎక్కడా?
బాత్రూంలో ఉన్నా.
సినిమాలో మహేష్ బాబు ఎంట్రీ కూడా ఇంత లేటుగా ఉండదు. రాజా ఆకలేస్తుంది.
నేను బాత్రూంలోనే ఉన్నాను, నువ్వు తినే.
బాత్రూంలోనే పడుకునేటట్టున్నాడు.